నమస్తే అండి, నేను రజాక్. ఆంధ్ర రాష్ట్ర గొప్పతనాన్ని, ఆంధ్ర రాష్ట్ర ఔత ఔన్నత్యాన్ని పతాక స్థాయికి ఆకాశం అంత ఎత్తుకు తీసుకెళ్ళినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం శకటాల ప్రదర్శన చేసింది. ఈ శకటాల ప్రదర్శనలో ఎప్పుడూ కూడా ఏవో రకరకాలు ఉన్నాయి అనమాట. అవి ఆ శకటం ఏంటనేది కూడా మనకు తెలిసేది కాదు. కానీ ఫస్ట్ టైం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి శకటం ఏం పెట్టారనేది అందరూ మాట్లాడుకుంటున్నారు. ఏటి కొప్పాడ బొమ్మలు మీరు గమనిస్తే కనుక ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏటి కొప్పాడ బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని, ఏటి కొప్పాడ బొమ్మలు అంటే ఏ పెద్ద పెద్ద బొమ్మలు కాదు, చెక్క బొమ్మలు. మన ఆ ఏటి కొప్పాడ చరిత్ర కావచ్చు, ఆ చెక్క బొమ్మల ప్రాశస్త్యం కనుక మనకు తెలిస్తే కనుక మన పిల్లలకు వాటిని తప్పనిసరిగా ఇస్తామన్నమాట. అలాంటి బొమ్మలు అనమాట. పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అమిత్ షా గారిని కలిసినప్పుడు, జేపీ నడ్డా గారిని కలిసినప్పుడు, నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడు, narendra modi గారిని కలిసినప్పుడు, ఎవరిని కలిసినా సరే వాళ్ళందరికీ ఇచ్చింది ఏంటంటే ఈ ఏటి కొప్పాడు బొమ్మలు అనమాట. చూసే ఉంటారు, ఇంత పెద్ద బాక్స్ ఉంటుంది, దాంట్లో చెక్క బొమ్మలు ఏవైతే ఉంటాయో గ్రీన్ రకరకాల రంగులతో ఉంటాయి. నిజం చెప్పాలంటే ఆ రంగులు కావచ్చు, ఆ చెక్కలు కావచ్చు, అంతా కూడా న్యాచురల్ అనమాట. దానివల్ల ఎలాంటి పొల్యూషన్ ఉండదు. రెండోది ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి గిరిజన జాతులు కావచ్చు, లేదంటే దాని మీద ఆధారపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వా కుటుంబాలన్నిటికీ కూడా ఒక భరోసా కల్పించారు. అదేవిధంగా ఆ కళకు ఒక గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం కారణంగా, అంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పెద్దలకు ఇవ్వడం కారణంగా వాళ్ళు వాటిని గుర్తించి ఇవి భలే ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అని చెప్పేసి వాటిని గుర్తించి ఈ రోజున శకటం, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి శకటం ఏదైతే ఉందో చాలా స్పెషల్గా డిజైన్ చేయించి ఈ ఏటు కొప్పాడ బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ ఏటి కొప్పాడ బొమ్మల్ని మాత్రమే ఈ రోజున శకటంలో ప్రచారం చేయడం జరిగింది. నిజం చెప్తున్నానండి, ఇది మన రాష్ట్రానికి గర్వకారణం, మన ప్రజలందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే మన దగ్గర చాలా కళలు అయితే ఉన్నాయన్నమాట, చాలా కళలు ఉన్నాయి. అవన్నీ కూడా జానపద కళలు కావచ్చు. మన ఉత్తరాంధ్రకి వెళ్తే అక్కడ అద్భుతమైన కళలు ఉంటాయి, రాయలసీమ ప్రాంతానికి వెళ్తే అక్కడ ఒక అద్భుతమైన కళలు ఉంటాయి, కోస్తాంధ్ర ప్రాంతంలో అద్భుతమైన కళలు ఉంటాయి. ఉంటాకి పూర్వపు జిల్లాలు పదమూడు జిల్లాలు అనుకుంటే కనుక ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క గొప్ప నేపథ్యం ఉంది, ఒక్కొక్క చరిత్ర ఉందన్నమాట. ఇప్పుడు విజయవాడ కొండపల్లి ప్రాంతంకి వెళ్తే కనుక కొండపల్లి బొమ్మలు ఎంత అమోఘంగా ఉంటాయో, ఎంత అద్భుతంగా ఉంటాయో, ఇవి మనం ప్రపంచానికి చూపించాలి. ఏదో చైనా వాడి ప్లాస్టిక్ బొమ్మలు లేదా స్టీల్ బొమ్మలు లేకపోతే ఇతర బొమ్మలు, రాగి బొమ్మలు కాదు. ఈ చెక్క బొమ్మల వల్ల చిన్నపిల్లలు ఆడుకోవడం కారణంగా వాళ్ళకి ఎలాంటి నష్టం జరగదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. ఈ ప్లాస్టిక్ బొమ్మలు కొని పిల్లలకి పడేయడం ఎదురుగా ఎదురుగా పడేయడం వల్ల అనేక రకాల హెల్త్ ఇష్యూలు కూడా వస్తున్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రోజున మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏటి కొప్పాడ బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి అవి ఈ రోజున మనం అనుకుంటాం మన రాష్ట్రానికి సంబంధించి కేవలం దేశం మొత్తం చూస్తుంది కాదు, దేశం మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంది అనమాట. ప్రపంచం మొత్తం చూస్తుంది. నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. కొంచెం దూరదృష్టితో ఆలోచిస్తే కానీ మనకు క్లియర్గా అర్థమవుతుంది. మన దేశంలో ఒక రిపబ్లిక్ డే పెరేడ్ జరుగుతుందంటే ఈ పరేడ్ని చూసేది ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది దేశాల్లో కొన్ని కోట్ల మంది వీక్షిస్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా మన దేశానికి సంబంధించి ప్రతిదీ కూడా చాలామంది గమనిస్తూ ఉంటారన్నమాట, ఇక్కడ ఏం స్పెషల్ ఉందని చెప్పేసి. ఆ స్పెషాలిటీని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి కారణంగా ప్రపంచానికి తెలియజేశారు.
అదే నాకు పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి గొప్పతనం అదే అనమాట. ఏమంటే తను తను ఏం చేసినా ఏం చేయకపోయినా అది ఆటోమేటిక్గా ప్రజలకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ప్రజలకి ఉపయోగపడుతూనే ఉంటాయి. మనందరికీ కూడా తెలిసిందే, తప్పెట గుళ్ళు అని చెప్పేసి ఒక కళని, మరుగుపడిపోయిన కళ, మరుగున పడినటువంటి కళ ప్రపంచానికి చూపించాడు. అదేవిధంగా మన భీమ్లా నాయక్ సినిమాలో ఎవరైతే ఆయన ఉన్నారో పెద్ద ఆయన, ఆయనకి పద్మశ్రీ కూడా వచ్చినట్టుంది, మొగలయ్య గారు, ఆయన కళని ప్రపంచానికి చూపించాడు. ఆయనకి పద్మశ్రీ వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు దాన్ని వెలికి తీసుకురావడం కారణంగానే, దాంట్లో అతిశయోక్తి లేదండి. ఎందుకంటే ఎవరైతే ఆయన ఉన్నారో మొగలయ్య గారు, ఆయనకి సంబంధించి ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు ఏ రోజు కూడా, కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే మాట్లాడడం జరిగింది. ఆయన కారణంగానే ఈ రోజున ఆయనకి పద్మశ్రీ లాంటి అవార్డులు కూడా వచ్చినాయి అనమాట. కాబట్టి మన ఏటికొప్పాక బొమ్మలకి ఇంత వాల్యూ పెరగడానికి కారణం ఎవరంటే జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర deputy cm pawan kalyan గారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ఎందుకంటే సజెస్ట్ చేసే వాళ్ళలో మన ప్రభుత్వం కూడా ఉంటుంది కాబట్టి మన ప్రభుత్వం కూడా మంచి డెసిషన్ తీసుకుంది. మనకు ఉన్నటువంటి ఈ చారిత్రక ఏటికొప్పాక బొమ్మలకు సంబంధించి ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేసినందుకు గాను చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా దీనికి పనిచేసినటువంటి బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసినటువంటి అధికారులందరికీ మనమందరం కూడా స్పెషల్ thanks చెప్పాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి modi గారికి, modi ప్రభుత్వానికి, modi గారి ప్రభుత్వం గారికి దీన్ని యాక్సెప్ట్ చేయలేదనుకోండి, అసలు లాస్ట్ ఇయర్స్, ఇంతకుముందు ఇయర్స్లో అయితే మన శకటాల ప్రదర్శన జరిగేది కాదు. మీకు అవునా తెలుసో లేదో, నేను చూస్తూ ఉంటాను అనమాట. గణతంత్ర దినోత్సవానికి సంబంధించి పెరేడ్, అదేవిధంగా స్వతంత్ర దినోత్సవానికి సంబంధించి పెరేడ్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు అయితే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి శకటాలు ఉండే కాదు. సో అలాంటి స్టేజ్ నుంచి ఈ రోజున మన ఏటికొప్పాక బొమ్మలు నెక్స్ట్ కొండపల్లి అవ్వచ్చు, ఆ తర్వాత ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి కళలు అవ్వచ్చు, అవన్నీ కూడా ప్రపంచానికి చూపించే అవకాశం అయితే ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది. నిజంగా special thanks to pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా మన పిఎం narendra modi గారు. నిజంగా మన కళ ఈ రోజున ప్రపంచం మొత్తం చూడడం, దేశం మొత్తం చూడడం ఏదైతే ఉందో చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది.